హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఉదయమే బ్రేక్ఫాస్ట్ చేయటానికి తయారైపోయానండి. ఈరోజు మా అమ్మమ్మ చేసే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ recipeని మీకు పరిచయం చేయబోతున్నాను. జొన్న పిండితో పుట్నాల పప్పులు యూస్ చేసి చేసుకునే ఒక మంచి healthy breakfast recipe. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంటే ఒక డెబ్భై ఏళ్ల కిందటి మాట అన్నమాట. మా అమ్మమ్మ మా అమ్మకు చేసి పెట్టేది, మాకు కూడా చేసి పెట్టేది, మా అమ్మ మాకు తరచూ చేసి పెట్టేది అనమాట. మీకు ఈరోజు చేసి చూపిస్తాను. అయితే కొంచెం కొత్త రకంగా కొంచెం యాడ్ చేసి నేను ఈరోజు మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఉదయం ఈ recipe తిందామంటే సాయంకాలం దాకా ఆకలి కాదండి. ఒక్కసారి బాగా ఈ బ్రేక్ఫాస్ట్ చేసామంటే మళ్ళీ రాత్రికి తినేయచ్చు. అంత మంచి హెల్దీ recipe అన్నమాట. దానికి ఒక చిన్న ప్రిపరేషన్ నేను చేసుకుంటూ ఉన్నాను. కొన్ని వస్తువులు కావాలి, కొన్ని కూరగాయలు తరిగి ఉంచుకున్నాను. అయితే నేను సైడ్ డిష్ కూడా ఈరోజు చేస్తున్నాను. మా అమ్మమ్మ మాకు సైడ్ డిష్ చేసి పెట్టేది కాదు, మా అమ్మ కూడా అంతే, అలాగే తినేవాళ్ళం అనమాట. ఈరోజు నేను ఒక వెరీ ఈజీ సైడ్ డిష్ ఒకటి నేను తయారు చేస్తున్నాను ఉల్లిపాయలతో. మొదట ఉల్లిగడ్డలు ఒక రెండు పెద్దవి కానీ చిన్నవి మూడు కానీ తీసుకున్నాను. మనకు ఎంత క్వాంటిటీ కావాలనో అన్ని తీసుకోవచ్చు. ఉల్లిగడ్డలు చిన్నగా తరుక్కోవాలి. ఆ తర్వాత కొంచెం పుదీనా తరిగి ఉంచుకోవాలి, కొత్తిమీర తరిగి ఉంచుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు. ఇవన్నీ ఈరోజు recipeకి కావాల్సిన కూరగాయలు అన్నమాట. పుదీనా సన్నగా తరిగి ఉంచుకోవాలి. సైడ్ డిష్ కోసం నేను ఉల్లిగడ్డలు, కొత్తిమీర ఇవి వాడుతున్నాను. ఇంకా జొన్నపిండితో చేసే recipe కోసము పుదీనా యూస్ చేస్తున్నాను అనమాట. పుదీనా, పచ్చిమిరపకాయలు. జొన్న పిండిని మనకు తగినంతగా వాడుకోవాలి. మనము ఒక ఎంతమంది ఉన్నామో లెక్కించి దానికి తగినట్టుగా మనం జొన్నపిండి వేసుకోవాలి. నేను ఈరోజు ఐదు నుంచి ఆరు కప్పుల జొన్నపిండి వాడాను. చిన్న కప్పుతో వేసుకున్నాను. ఒక ఆరు ఏడు సంఖ్యతో మనకు ఇవి చేసుకోవచ్చు అన్నమాట. కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం జొన్నపిండి ఎక్కువగా తీసుకోవాలి. జొన్నపిండిలోకి కొంచెం తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత జీలకర్రను వేసుకోవాలి. ఆ తర్వాత నువ్వుల్ని రెండు స్పూన్లు వేసాను. రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వాడుతున్నాను. చలికాలంలో నువ్వులు వాడితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఆ తర్వాత ఒక నాలుగైదు స్పూన్ల పుట్నాల పప్పుల్ని కూడా అందులోకి వేసాను. ఆ తర్వాత ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే కొంచెం బెల్లం, ఒక ఒకటిన్నర స్పూను బెల్లం పొడిని అందులో వేసాను. తరిగిన పుదీనా ఆకులను అందులో వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగి అందులో వేసాను. ఆ తర్వాత వాటిని అన్నిటినీ కలిపేసి కొంచెం నీళ్లతో కలుపుకోవాలన్నమాట.
ఏమీ లేదండి, ఈరోజు జొన్న రొట్టెలు అన్నమాట. ఇవి నూనె రొట్టెలు అని మా అమ్మ చేసేది, అంటే మా అమ్మమ్మ చేసే recipe. వీటిని నూనె రొట్టెలు అని పిలిచేవాళ్ళం అనమాట. మామూలు రెగ్యులర్గా జొన్న పిండికి అయితే మనం జొన్న రొట్టెకి నూనె వాడం కదా, ఇలా జొన్న పిండిలో నూనె వేసి రొట్టెల్లాగా చేసుకోవడము చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పిండిని లూజ్గా లేకుండా కలుపుకోవాలి, కొంచెం మనకు చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కొంచెం నేను వాటర్ ఎక్కువ వేసాను, కొంచెం లూజ్గా అయింది కాబట్టి మరి కొంచెం జొన్న పిండిని కలిపేసాను. కలిపి మళ్ళీ మిక్స్ చేసి పెట్టేశాను. అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇది నానాల్సిన అవసరం లేదు, ఎప్పటికప్పుడు మనము చేసేసుకోవచ్చు, చాలా త్వరగా అయిపోతుంది అన్నమాట. నేను ఈరోజు కొత్తదనం ఏమి అంటే పుదీనాను వేసానండి. పుదీనా లేకుండా కొత్తిమీర వేసుకోవచ్చు, ఏదైనా ఆకుకూర కూడా వేసుకోవచ్చు. ఏమీ లేకుండా అలాగే కూడా మనము ఈ రోటీస్ తయారు చేసుకోవచ్చు అనమాట, ఈ నూనె రొట్టెల్ని. ఆ తర్వాత మిక్సీ జార్లోకి సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక చిన్న అల్లం ముక్క, మనము ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇవన్నిటిని వేసుకోవాలి. దీంట్లోకి ఇంకా కొంచెం వేరే ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా వస్తుంది. ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత రెండే రెండు ఎండుమిరపకాయలు. ఇది కారం ఉంటే బాగుంటుందండి, మరీ కారంగా బాగుండదు. కొంచెం ఒక స్పూను జీలకర్ర పొడి, తగినంత చింతపండు పేస్ట్ని వేసుకోవాలి. ఇది నేను చేసిన recipe నే అండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూడండి. ఇవన్నీ వేసేసి మనము మిక్సీకి పట్టుకోవాలి. ఇవి ఉడికించాల్సిన అవసరం లేదనమాట. ఫాస్ట్గా అయిపోయే ఒక మంచి చట్నీ, హెల్దీ చట్నీ అన్నమాట. త్వరగా అయిపోతుంది మనకి. ఇది చపాతీస్ బాగుంటుంది, రోటీస్ బాగుంటుంది, దోశలకి, ఇడ్లీలకి, పొంగణాలకి, ఇలా మంచి మంచి టిఫిన్స్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మనము అలాగే కూడా తినేయచ్చు, లేకపోతే దీంట్లోకి చిన్న పోపును పెట్టేసి తిరుగువాత వేసుకొని కూడా తినొచ్చు. నేను ఈరోజు తిరుగువాత పెడుతున్నాను. అలా పెట్టేసుకుంటే వేడి వేడి అన్నంలో కూడా ఈ recipe చాలా బాగుంటుంది. బెల్లం ఇష్టం లేని వాళ్ళు గార్లిక్ కూడా వేసుకోవచ్చు. నేను వాంటెడ్లీ ఈరోజు కొంచెం బెల్లం వేసాను, ఆ టేస్ట్ కూడా అదిరిపోతుంది అనమాట. కొంచెం నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసి పోపు పెట్టాను. ఇందులోకి వేసుకోవాలి, చట్నీలోకి వేసేసి కలుపుకోవాలి. ఘుమఘుమలాడే ఇన్స్టాంట్ చట్నీ రెడీ అయిపోయిందండి. అంత బాగుంటుంది, ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇది మెయిన్ recipe కి నంచుకోవడానికి అనమాట. రకరకాల ఇన్స్టాంట్ చట్నీలు మీరు కూడా చేస్తారనుకుంటాను. ఆ తర్వాత వీటిని పలుచని ఇనుప పెన్నాల మీద ఒత్తుకోవాలి. తప్పిలెంటు లాగా అనుకోవచ్చు, తప్పిలెంటు కొంచెం పలుచగా వస్తుంది. అయితే ఇవి పుట్నాల పప్పులతో చేస్తున్నాం కదా, రెగ్యులర్గా కాకుండా కొంచెం మందంగానే ఈ recipe వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం నూనె వేసేసి మొదట టూ స్పూన్స్ నూనె వేసుకోవచ్చు, లేకపోతే వన్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. నేను మొదట వన్ స్పూన్ వేసాను. నూనె ఎలాగైనా వేసుకొని కాల్చుకోవచ్చు. ఈ రోజు నేను మోడరేట్గా వేసాను నూనె. కొంచెం ఎక్కువ వేసి కాలుస్తే కూడా ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలా ఒత్తుకోవాలన్నమాట. చాలా ఈజీగా అయిపోతుందండి. మొదట మనము నూనె లేకుండా ఇవి చేయకూడదు, నూనె లేకుండా ఒత్తుకోకూడదు. ఎప్పుడైనా ఇలాంటి తప్లింట్లు కానీ నూనె రొట్టెలు చేసినప్పుడు నూనె బాగా పెన్నానికి పట్టించేసి ఇది ఒత్తుకోవాలి. లేని పక్షంలో ఏదైనా బటర్ పేపర్ మీద ఒత్తేసి మనం పెన్నం మీద అలా తిప్పి వేసేసి కాల్చుకోవచ్చు అనమాట. లేకపోతే ఆకు మీద కూడా ఒత్తుకోవచ్చు. రాయలసీమ ప్రాంతంలో చేసే ఒక అదిరిపోయే టేస్టీ breakfast recipe అన్నమాట ఇది. కొంచెం చిల్లులు పెట్టేసి అందులోకి నూనె వేసాను అనమాట. మనము చేతికి కొంచెం నూనె పట్టించుకొని ఒత్తితే చేతికి అతుక్కుపోకుండా చాలా బాగా వస్తుంది. మొదట కొంచెం హైలో పెట్టేసి వన్ మినిట్ తర్వాత మరి మనము సిమ్లో పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి మొదట కాల్చుకోవాలి. ఆ తర్వాత ఈ recipe ఒకరోజు కాదండి, రెండు మూడు రోజులు ఉంటుందన్నమాట. రెండు మూడు రోజులు మనము సిమ్ములో పెట్టేసి అలాగే కాల్చామంటే కరకరలాడుతూ స్నాక్ లాగా సూపర్గా ఉంటుంది టేస్ట్, అంత బాగుంటుంది అనమాట. లంచ్ బాక్సుల్లో కూడా చాలా బాగుంటుంది. మనము నైట్ డిన్నర్కి కూడా ఈ recipe చేసుకోవచ్చు. ఒకటి మనం కాలుస్తూ ఉండంగానే ఇంకొకటి ఒత్తుకోవాలి. అప్పుడు మనకు ఫాస్ట్గా ఒకదాని తర్వాత ఒకటి అవుతాయన్నమాట. recipe చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ మంది ఇంట్లో ఉన్నప్పుడు ఒకరు ఒత్తిస్తూ ఉంటే ఒకరు కాలుస్తూ ఉంటారండి. వరుసగా ఒక ఇరవై రోటీలు ఇలా చేసుకోవచ్చు, ఒక అరగంటలో అయిపోతాయి. అంత ఫాస్ట్గా చేసుకోవచ్చు అన్నమాట. ఇది జొన్న పిండితో చేసింది కాబట్టి చాలాసేపు ఆకలి కాకుండా ఉంటుంది. అప్పుడే పట్టించిన ఫ్రెష్ జొన్న పిండి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. మనకు టేస్ట్ తింటుంటే అలా పెరుగుతూ ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. చూడండి, ఒకవైపు మూత పెట్టి కాల్చిన తర్వాత తిప్పి మళ్ళీ కొంచెం కాల్చుకోవాలి. లేదు సింపుల్ అలాగే పెట్టి వదిలేశారనుకోండి, అలా ఒక ఐదు నిమిషాలకు మంచి కరకరలాడే రొట్టె, నూనె రొట్టె తయారైపోతుంది. నేను రెండు వైపులా కాల్చాను. అలా మెత్తగా కాకుండా పూర్తి కరకరలాడుతూ కాకుండా మీడియంగా వస్తుందన్నమాట. ఇలాంటి పల్చని పెన్నాలతో మనము చేసుకోవాలన్నమాట. నేను సపరేట్గా చేసుకున్నాను. దీనిపైన ఇలా అంటే అల్యూమినియం మూతల్ని వాడుతూ ఉంటాను. అవి వంగకుండా మనకు చాలా రోజులు వస్తాయన్నమాట. స్టీల్ మూతలు ఇలాంటివి పెడితే పాడవుతాయండి. లేకపోతే గ్లాస్ మూతలు లాంటివి కూడా వాడుకోవచ్చు. ఇది కొంచెం పెద్దగా ఉందని నేను అల్యూమినియం మూత పెట్టాను. ఇటువైపు అటువైపు కాల్చుకోవాలి. చూడండి, ఇది చాలా మెత్తగా వచ్చింది కదా, అది కొంచెం కరకరలాడుతూ వచ్చింది. మా అబ్బాయి నాకు మెత్తగా కావాలన్నాడు, కొంచెం మెత్తగా కాల్చాను అనమాట.
ఎంత టేస్టీగా ఉంటుందో మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. చాలా టేస్టీ recipe అన్నమాట. చూసారు కదా, మంచి చట్నీతో ట్రై చేసి చూడండి. ఈరోజు నేను చేసిన recipe మీరు కూడా చేస్తున్నారా? నేను చేసిన recipe ఎలా ఉందో కామెంట్ ద్వారా తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.